Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మంచి బ్రదర్ మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? నేను కూడా కొంచెం కొంచెం బాగుంటున్నాను. అండ్ ఇప్పుడైతే చందు వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. చందు ఇందాక నాకు కాల్ చేశాడనమాట, అక్క లంచ్కి వస్తావా అని అడిగాడు. సరే అని చెప్పాను. సో లంచ్కి అయితే వెళ్తున్నాను. పొద్దున ఒక పని మీద వెళ్ళొచ్చా అని చెప్పాను కదా, ఆ పని సగమే అయిందనమాట. సో ఆ పని కూడా కంప్లీట్ అవ్వాలని చెప్పి అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను చందు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
వీళ్ళు నేను లేకుండా ఫుల్ ఎంజాయ్ చేశారు మొత్తం. అన్ని తిరిగి వచ్చారు, బీచ్లు గీచులు తిరిగి వచ్చారు. అయినా నేను పోతే పాపం వాళ్ళు బీచ్లు కాదు హాస్పిటల్ చుట్టూ తిరిగే వాళ్ళు, పాపం కళ్ళ డాక్టర్ అని ఒళ్ళు డాక్టర్ అని తిరుగుతుండే వాళ్ళు వీళ్ళు.
అక్క అక్క నేను
అయినా సరే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలతో చక్కగా ఎంజాయ్ చేసి వచ్చారు. ఆ రోజులు నాకు అయిపోయినాయి. నేను పోతా ఒక్కదాన్ని, I am single ఇప్పుడు. ప్రతి చోటికి నేను పోతా, ఒక కెమెరామెన్ని పెట్టుకుంటా పక్కన పోతా.
ఇదే సింగిల్ ఒక పక్కన పెట్టి సెల్ఫీ చేతికి పెట్టి పెట్టా చేయలేవగానే కెమెరా రావాలి. సో సో ఇప్పుడైతే కవితక్క మా ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి.
సునీత
అక్కని భోజనానికి రమ్మన్నాము. అంటే నిన్న ఫోన్ చేశాను, అక్క బిజీగా ఉంది. ఇక అక్కకి చేత కావట్లేదు కదా, నేను వెళ్దాం అనుకున్నాను. అక్క నేను ఇక్కడ ఉన్నాను రా అంటే లంచ్కి వస్తావా అక్క అంటే లంచ్కి వచ్చేసింది అనమాట.
మ్యాచింగ్ మ్యాచింగ్
సో మా అక్క ఉత్త పోలా మనిషి అండి.
బక్కగా అయ్యానంట,
అంటే తనకి అంటే ఏమిటి నీకు, అందుకే షుగర్ తగ్గిందా ఇక్కడ నీకు?
బక్కగా అయ్యానంట, డౌన్ అవుతుంది, తినాలి ఆకలి అవుతుంది.
సో ఇప్పుడైతే మా అక్క వచ్చేసిందండి. ఇక్కడ నుంచి మళ్ళీ మా సునీత కోసం ఆల్ బొక్కల.
2 ఆలుబుక్రా పళ్ళు ఇచ్చింది. నాకు చాలా ఇష్టం అన్నమాట ఇవి. ఇక్కడ కొందామంటే నేను బయటికి వెళ్ళట్లేదు, ఎవరితో తెప్పించుకుందామంటే ఎవరు దొరకట్లేదు. ఇప్పుడు సునీత ఇచ్చింది నాకు. వీళ్ళు లేరు కదా, ఇంకెవరున్నారు నాకు తెచ్చియడానికి.
సో అదనమాట. ఇప్పుడైతే అక్క వచ్చింది, భోజనం చేసిన తర్వాత మళ్ళీ అక్క వీడియో కంటిన్యూ చేస్తాం.
సునీత లోపల తోముతా ఉంది ఏందో.
అవును, Bye bye.
తోమ్ తోమ్ తోమ్.
Bye, మళ్ళీ తర్వాత తిన్నాకప్పుడు. నేనేమో వీళ్ళ ఇంటికి మాట్లాడదామని వచ్చా, తిన్నా ఫుల్గా. తినేసాక మాట్లాడదాం సునీత అంటే నాకు నిద్ర వస్తుంది అక్క అంట. మంచిగా ఎంజాయ్ చేసి వచ్చింది మొత్తము.
జలుబు, తలనొప్పి, దగ్గు.
ఎంజాయ్ చేసి వచ్చినాక కవితక్కతో 5 నిమిషాలు మాట్లాడదామంటే నిద్ర వస్తుంది అంటుంది. ఏమనాలి సునీత అని చెప్పండి.
గాలికి దుప్పట్లు ఎండేసా, కాపలాకి కూర్చున్నా.
నువ్వు దుప్పట్లు ఎండేసావా, బట్టలు ఉతికావా, ఇల్లు తుడిచావా అని నేను అడగట్లేదు. నాతోటి 5 నిమిషాలు మాట్లాడని అడుగుతున్నా.
అన్నం తినేటప్పుడు గంట మాట్లాడినా మరి అప్పుడు వీడియో తీస్తే బాగుండే కదా.
మాట్లాడదామని అప్పుడు తీయొచ్చు, అప్పుడు తీయలేదు. అన్నం తినేటప్పుడు అంతా సోది పెట్టింది, అప్పుడైతే వీడియో అప్పుడు తిండిలో బిజీగా ఉన్నాం.
సోది పెట్టాం కానీ అప్పుడు అన్నం మీద కాన్సన్ట్రేట్ చేసాం, వీడియో మీద బాగా కాన్సన్ట్రేట్ చేసి తిన్నాం అనమాట.
బాగా చేసావు, బాగా చేసావు.
సో చాలా రోజుల తర్వాత వచ్చారా చందు, అందుకని మంచిగా నాకు ఇష్టమైన కర్రీ చేశాడనమాట. తిన్నాను. తిని ఇక కొద్దిసేపు ఎంత ఒక 5 నిమిషాలు మాట్లాడదామంటే నిద్ర వస్తుందట.
అంటే మేము ఖమ్మం వెళ్ళిన కానీ కొంచెం బిజీగా ఉండటం వల్ల కవితక్కకు కూడా ఫోన్ చేసి మాట్లాడలేదు. అక్క అప్పుడప్పుడు చేసేది. నా ఫోన్ ఎప్పుడు అన్నం దగ్గరే ఉంటుంది నేను ఎటన్నా పోయినప్పుడు.
సునీతకు 2-3 సార్లు మెసేజ్ పెట్టా, ఇక బిజీగా.
అందుకే నీకు ఖరాబ్ అయింది.
సో సరేలే, అర్థం చేసుకున్నా నిన్ను.
ఊరెళ్ళాం కదా, అక్కడ ఇల్లు దులుపడం, ఇక్కడికి వచ్చి ఈడ దులపటం, ఇవాళ అయితే కొంచెం అనంత క్లీన్ చేసాడని జరగబెట్టాలి.
నీకైతే ఎప్పుడు దులుపుడు పనే, నిన్ను దులిపే వాళ్ళు ఎవరు లేక నువ్వు అన్ని దులుపుకోవడమే. అక్కడ ఇల్లు దులిపి, ఇక్కడ ఇల్లు దులిపి, ఇక్కడ ఇల్లు దులిపి పడుకొని మళ్ళీ పో అక్కడికి, మళ్ళీ దులిపి.
అక్కడ దులిపి ఇక్కడ దులిపి.
ఎప్పుడు మా సునీత దులుపుడు పనే అనమాట. సునీతని దులపకపోయినావా ఒకసారి ఒకరోజు?
అదే
అవును దులిపినావుగా ఒకరోజు, ఏదో సర్దుకున్నాను లాక్కొని
అక్క తమ్లైన్ చేసేటప్పుడు బాక్స్లో సెలెక్ట్ చేసుకో, ఇట్లా తగ్గించుకోవచ్చు పెంచుకోవచ్చు నువ్వు. నీకు అది చూపిస్తా నీకు.
అవును.
తలకాయలు కట్ అవుతున్నాయి కదా నీకు.
అది అసలు నేను అది కూడా పిక్సెల్లో అది ఎట్లా కట్ చేసి పెడతారో అది కూడా నేర్చుకోవాలి.
సరే, ఈజీగా ఈజీ అక్క అది.
అది కూడా నేర్చుకోవాలి. అదైతే ఇంకా మంచిగా వస్తుంది, మనకు కావాల్సిన ఫోటోలు దిగి పెట్టుకోవచ్చు కదా.
అవును.
నేను మిస్ అయ్యాను అక్క, నువ్వు ఇటువైపు ఇల్లు తీసుకున్నావేమో వచ్చిన తర్వాత చూద్దాం అనుకున్నా.
చెప్పు. దొరకలే అసలు, మస్తు తిరిగా తెలుసా చందు.
నీకు చెప్పా కదా నేను.
ఈసారి అయితే ఇల్లే దొరకలేదు తెలుసా.
ఉమ్,
వెతికి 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 ఈ ఇల్లు కూడా ఎట్లా దొరికింది అనుకుంటున్నావు?
ఉమ్,
నేను మా ఎక్కడికో వెళ్ళి పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్తుంటే ఒక బోర్డు చూసా.
ఉమ్,
చెల్లి పిల్లల్ని తీసుకొని మా ఇంటికి వెళ్తుంటే టూలెట్ అని అంటే నెంబర్ తీసుకొని కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేయలే. సరే మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళి చూద్దాం రారా అని అక్కడికి వస్తే సింగిల్ రూమ్ అంటది.
ఉమ్,
సర్లే ఎట్లాగో బయటికి వచ్చాం కదా అక్కడ దాకా వెళ్ళి చూద్దామని ముందుకు వచ్చి ఇట్లా సందులో తిరిగాం.
ఉమ్, ఉమ్,
తిరిగితే ఒక ఆమె ఉంది, ఇక్కడ ఇక్కడ ఇల్లు ఖాళీ ఉన్నాయా అంటే ఆ లోపలికి వెళ్ళండి అమ్మ చివరికనంటే అక్కడికి వెళ్తే చూస్తే ఆ ఇల్లు బాగుందన్నమాట.
ఉమ్,
మళ్ళీ
ఉమ్,
నేను ఇక్కడ చూద్దాం అనుకున్నా అక్క.
శ్రీతజ వాళ్ళు వచ్చాక 2 రోజులకు శ్రీతజ వాళ్ళని తీసుకెళ్ళి చూపిస్తే అప్పుడు వాళ్ళకు కూడా నచ్చింది అది.
ఉమ్.
అంత ఇళ్ళ కోసం మస్తు వెతికాము అసలు.
నేను ఇదంతా నిన్న మొన్న డబుల్ బెడ్రూమ్ చూసాను.
కానీ నువ్వు మరి స్టెప్స్ ఎక్కి ఎక్కడం దిగడం నీకు ఇబ్బంది కాదా?
ఒక్కటే కదా ఫస్ట్ ఫ్లోరు, మెట్లు కూడా చిన్నగా ఉన్నాయి, ఎక్కడానికి వీలుగా ఉన్నాయి.
ఆ.
ఇక ఒకసారి ఎక్కానంటే మళ్ళీ దిగను ఇక అంతే. మార్నింగ్ ఆఫీస్కి ఏదైనా ఉంటే ముందే తెచ్చేసుకుంటా.
కింద దొరకలేదా చూసుకోపో.
ఆఫీస్ అసలు ఎట్లా వెతికామంటే అట్లా వెతికాము, దొరకలే.
మా కింద చూస్తే నువ్వు అంత రెంట్ కట్టనన్నావు కదా, 12,000 డబుల్ బెడ్రూమ్ బాగుంది కాకపోతే నువ్వు వద్దన్నావు అని మళ్ళీ ఈసారి అలా నేను చూద్దాం అనుకున్నా.
అమ్మో అసలు డబల్ బెడ్రూమ్ వద్దనే కదా. ఎందుకో నాకు తెలుసా, 2 రోజుల నుంచి మా ఇంట్లో గజ్జల సౌండ్ వినపడుతుంది. అంతకు ముందు లేదు. నైట్ పడుకుంటే బెడ్రూమ్లో పడుకుంటే కిటికీలు గాలికి తీస్తా కదా, గాలి మంచి గాలి అసలు చలేస్తుంది నైట్. అయితే తీస్తే 2 సార్లు మొన్న తెల్లవారుజామున, అంతకు ముందు రోజు ఎట్లా అంటే మంచిగా సందులోంచి ఇట్లా ఎవరో నడుచుకుంటూ వెళ్తున్నట్టే గజ్జల సౌండ్. కిటికీ దగ్గరకు వచ్చినప్పుడు సౌండ్ ఎక్కువ వస్తుంది కదా, అది దాటిపోయినాక కొంచెం తగ్గుకుంటూ పోతుంది కదా ఇంటి ముందుకు వెళ్ళిపోయినట్టు, అట్లనే వస్తుంది సౌండ్. నాకు ఎన్నడూ ఒక్కదాన్ని ఎంత పెద్ద ఇంట్లో అయినా ఉంటా ఇంత కూడా భయం అనిపించేది కాదు. ఫస్ట్ టైం నా జీవితంలో రాత్రి పడుకోవడానికి భయపడ్డా. భయపడి హాల్లో పడుకున్నా ఇక కింద వేసుకొని. అమ్మో చాలా భయం వేసింది అసలు. ఇంకా ఇక్కడికి వచ్చేస్తే ఇంకా భయమే ఉండదులే కానీ సింగిల్ బెడ్ పెద్ద ఇల్లు కదా అది కూడా, ఒకదాన్ని అయ్యేసరికి కొంచెం భయం వేసింది.
ఉమ్. వంట చేసుకుంటున్నావా?
పిల్లలు ఉండట్లేదుగా.
ఆర్డర్. ఉమ్.
ఓట్స్ తింటుంది అక్క.
అంటే తగ్గిద్ది.
దోశ.
దోశలా?
కాదు, అక్క ఒకటే ఉంటది కదా, ఒక గ్లాస్ పాలు తాగిద్ది కొంచెం బూస్ట్ వేసుకొని, లేకపోతే ఓట్స్ పాలలో నానబెట్టుకొని తింటది అక్క, లేకపోతే ఒక అరటిపండు తింటది.
లేదు, అన్నం వండుకుంటున్నా మధ్యాహ్నం. అట్లాంటి కార్న్ ఫ్లేక్స్ లేకపోతే ఇడ్లీ వేసుకుంటా, ఏ తినాలనిపిస్తే అది తింటా.
తింటది.
చేత కావట్లేదు అనుకో.
శనగపిండి మాత్రం వాడదు.
శనగపిండిని వామ్మో బీభత్సంగా వాడుతుంది.
ఈ మధ్య వాడట్లేదుగా, ఎవరున్నారు తినడానికి? నేను ఒక్కదాన్ని చేసుకొని ఎట్లా తింటా అసలు?
శనగపిండి కనిపిస్తే చాలండి. ఈ
ఇంట్లో లావు మిర్చి ఉన్నాయి, మంచిగా మిరపకాయ బజ్జీలు వేసి వీడియో తీద్దామంటే నా కోసం రెండే వేసుకోవాలి. ఎవరన్నా ఉంటే మంచిగా వేసి పెడితే బాగుంటది.
నువ్వు దగ్గర ఉంటే మంచిగా నాకు పంపించేదానివే కదా, నువ్వు పోయి అక్కడెక్కడో ఉన్నావు.
ఆ, ఈ ఇంటికి వచ్చాక వేస్తా, దగ్గరే ఇప్పుడు అది కొంచెం.
అక్కడెక్కడ అంటే ఈ ఏరియాలో చూద్దాం అనుకుంటే నువ్వు అటే ఉన్నావు మళ్ళీ ఇక్కడ ఉంటే.
ఏం లేదు, కొంచెం దగ్గరే ఇది కూడా. అట్లా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. పెసరగారెలు చేసావు, నేను ఒక్కదాన్ని నాలుగు గారెలు వేసుకోవాలి. అదే ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే మంచిగా ఓ 15-20 గారెలు వేసానంటే తలా నాలుగు తినొచ్చు. ఆ వంటలు చేద్దామన్నా కూడా నేను ఒక్కదాన్నే అయిపోయా, తినడానికి ఎవరుంటారని.
అందుకే చూద్దాం అనుకున్నా.
మొన్న ఖమ్మం వచ్చినప్పుడు మమ్మల్ని కలవలేదు ఎందుకు?
ఇటు వారం వచ్చినా.
అడిగావా? నువ్వు ఒక్కడివే అడగలేదు ఈ క్వశ్చన్.
ఉమ్. లేదు, చాలామంది అడుగుతారు కదా నేను రీజ్
అయితే ఏం లేదు, నేను ఆ రోజు ఒక్క పూటే ఉన్నా. అమ్మని తీసుకురా, అసలు హెల్త్ బాగాలేదుగా నాకు.
ఉమ్, ఉమ్.
అమ్మని మామూలుగా అయితే అమ్మ బస్సు ఎక్కువ వచ్చేసేది.
అసలు నువ్వు వచ్చినప్పుడు మేము లేము బేసిక్గా ఖమ్మంలో.
ఆహా, అమ్మ వచ్చేసేది మామూలుగా అయితే. పచ్చళ్ళు ఉన్నాయి తీసుకురావాల్సినవి, అవన్నీ మోసుకొని రాలేదు కదా అని నేను పెద్ద ఓపికన్న దానిలాగా వెళ్ళా ఖమ్మం.
ఉమ్.
వెళ్ళి అమ్మని తీసుకొని వచ్చేసా, అంతే.
ఉమ్హు.
ఒక్క పూటే ఉన్నా నేను.
ఉమ్.
నువ్వు వచ్చినప్పుడు మేము అన్నవరం వెళ్ళినాం.
లేదు, ఉన్నారు ఆ రోజు, తర్వాత వెళ్ళాను.
వీడియో చూసావు నువ్వు, వీడియో పెట్టింది చూసావు కానీ మేము ఉన్నది తెలియదు నీకు.
వీడియో లేము మేము.
ఉన్నారు లేరా?
వీడియో ఏ రోజు ఆ రోజు పెట్టాం కదా అక్క,
ఓకే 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 ఓకే.
మేము ఇంటికి వచ్చిన తర్వాత వీడియో.
2 days 3 days తర్వాత పెడతాం కదా.
ఓకే ఓకే, లేరా అట్లయితే.
అక్కడే చూసాం మేము నీ షార్ట్ వీడియో.
అప్పుడే మేము అనుకున్నాం కవితకు వచ్చినట్టుంది ఇదేంటి అని.
ఖమ్మం వచ్చినట్టుంది అక్క, అక్కడ కలుద్దాం అనుకున్నాం అని చెప్పా. మళ్ళీ నువ్వు నెక్స్ట్ వీడియో వచ్చేసరికి నువ్వు ఇక్కడే ఉన్నావని మళ్ళీ వీడియో పెట్టినా.
మళ్ళీ
మళ్ళీ లైవ్ ఇక్కడికి వచ్చింది, ఇదేంది ఎక్కడుంది అనుకున్నాం మేము.
ఒక్క పూటే ఆ నైట్ ఉన్నా పొద్దున్నే అమ్మని తీసుకొని వచ్చా.
ఖమ్మంలో వేడి
ఆహా, ఆ రోజు అమ్మో, అంతకు ముందు రోజు దాకా చల్లగుంది.
అమ్మో,
ఆ రోజు అసలే బాగాలేదు కదా, నీరసంగా వెళ్ళాను. ఎండకైతే తట్టుకోలేక మా అత్తగారి ఇంటికి వెళ్ళా కదా, ఇట్లా నీరసం కూర్చొని తినంటే అత్తయ్య నన్ను ఒక 10 నిమిషాలు వదిలేయండి అని కుర్చీలో అట్లనే నిద్రపోయి ఇంత ముద్ద తిన్నా.
మేమైతే అక్క వాడు ఏసీ ఉండబట్టి ఖమ్మంలో ఉన్నదండి.
అత్తయ్య హాల్లో పడుకుంది, నువ్వే ఏసీ రూమ్లో పడుకో అంది. పోయి నేను ఏసీ వేసుకో శుభ్రంగా నిద్రపోయి అత్తయ్య ఏమో హాల్లో వేడిలో పడుకుంది ఆ రోజు. ఇంకా పడుకొని వచ్చాక మళ్ళీ వెంటనే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అత్తయ్య ఎన్నిసార్లు అందో, నువ్వు వచ్చి పడుకోవడమే సరిపోయింది, అసలు మాట్లాడినట్టు లేదని.
అమ్మ ఫుల్ వేడి ఖమ్మంలో. కానీ ఖమ్మంలో ఎంత వేడో అక్క అసలు.
కానీ ఈసారి మాత్రం నెక్స్ట్ మంత్ అలా వెళ్తాను, 1 వీక్ వెళ్తాను. 2 రోజులు మా అత్తగారు వాళ్ళ ఇంట్లో, 2 రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో, 2 రోజులు సాయిలత అత్త వాళ్ళ ఇంట్లో. సత్తుపల్లి వెళ్తా.
మళ్ళీ మేము శ్రావణ మాసంలో వెళ్తాం ముత్యాలమ్మ పెట్టడానికి.
ఉమ్, ఉమ్,
అప్పుడు రా. ఇంకా అప్పటి వరకు ఇంకా నేను ఖమ్మం వెళ్ళను.
ఉమ్.
అమ్మ ఎంత వేడి ఎంత ఉబ్బ తెలుసు అసలు, ఇట్లా కాలిపోయాయి.
కానీ మస్తు చింత చిగురు కోసారా ఖమ్మంలో?
కోసామండి.
మంచిగా కోసుకుంటూ వీడియోలు పెడుతున్నారు.
ఇంకుంది లేదు, తెచ్చేంత లేదు, కొంచెం కొంచెం వచ్చినాయి.
ఇంతే ఇంతే వచ్చింది, దాన్ని కూర చేసుకొని తిన్నాం.
మళ్ళీ నీ మొత్తం దిగి వచ్చాను వెళ్తే.
అవి ఇక్కడ తిన్నాము.
గోరింటాకు తెచ్చావా?
గోరింటాకు కూడా మా చెట్టుకు ఉంది, మళ్ళీ నెక్స్ట్ అప్పుడు చూద్దాం
అయినా నాకు ఇంట్లో నేను నిన్న పెట్టుకున్నా, మొన్న ఇంట్లో ఉంది ఇంకా గోరింటాకు, ఎల్లుండి పెట్టుకుంటా మళ్ళా.
ఎప్పుడు గోరింటాకు తెచ్చే అయితే సంధ్యకు కావాలంట పంపి. ఆల్రెడీ చేతుకుందిగా.
అయినా పెట్టుకుంటా, నా బర్త్డేకి ఎర్రగా ఉండాలి. ఎల్లుండి పెట్టుకుంటా.
మా చెట్టు దంటాక బాగా పండుతుంది అంటే ఆంటీ వాళ్ళు కోస్తారు
అసలు లైవ్లో చెప్తే తెలుసా, అమ్మ నేను పంపిస్తా, అమ్మ నేను హైదరాబాద్ వచ్చినప్పుడు తెస్తా, అమ్మ మా ఇంట్లో ఉంది నేను తీసుకొచ్చిస్తా, అందరు గోరింటాకు రోజు ఒకళ్ళు తెచ్చిస్తా.
అలా అంటే హ్యాపీనెస్ అది వాళ్ళకి.
సన్నేరు కావాలంటే మాకు పంపి అక్క. మరి అయినా మీరు ఖమ్మం ఎప్పుడు వెళ్తారు మళ్ళీ?
నాకు భలే అనిపిస్తుంది నిజంగా.
మీరు వెళ్ళినప్పుడు మన చెట్టుది కోసుకోండి. నేను చెప్పడం మర్చిపోయాను నేను గోరింటాకు.
సరే.
ఇంత హ్యాపీనెస్ ఎన్ని రోజులైంది తెలుసా?
మా చెట్టు లేదక్క, ఎవరు కోసారు.
ఇట్లా నవ్వుకుంటూ కూర్చొని ఎన్ని రోజులైంది తెలుసా అసలు?
అవును,
దాదాపు 20 రోజుల నుంచి పిచ్చి లేసిన దానిలాగే ఉన్నా. అమ్మ ఉన్న 2 రోజుల్లో, 3 రోజుల్లో 4 రోజుల్లో ఉంది అమ్మ. 2 రోజులు అడ్డం పడ్డా, లేవలేదు అసలు. పాపం ఒక రోజంతా అమ్మనే చేసుకుంది. 3 రోజులు కొంచెం, ఇంకొక రోజు సరేలే అని అష్టలక్ష్మి టెంపుల్ రేపు వెళ్ళిపోతుంది అనగా అష్టలక్ష్మి టెంపుల్ తీసుకొని వెళ్ళా.
ఇక్కడెక్కడ ఉంది కదా అక్క.
ఇక్కడే
మనం వెళ్ళాంగా, యోధా వాళ్ళు వచ్చారు ఒకసారి వెళ్ళాం.
బాగుంటుంది.
అదే రోశయ్య గారు, సాల్వా గారు.
అక్కడే సబ్స్క్రైబర్స్ అనిపించారు.
ఆ,
చాలా బాగుంటుంది ఆ టెంపుల్.
చూసా.
అలా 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 నడిపించా. ఓకే, సునీత వస్తుందండి.
నేను అక్కడ వారాహి అమ్మవారి గుడికి వెళ్ళా. నీకు వీడియో కాల్ చేద్దామంటే నా ఫోన్ దొరకలేదు.
ఎప్పుడు నాకు ఏదో ఒకటి తెస్తుంది, ఈసారే తేలే నా కోసం ఏమి.
ప్రసాదం ఉంది అన్నవరం.
అవి తెచ్చింది.
ప్రసాదం తెచ్చాం అవి.
అన్నవరం ప్రసాదం
అవును, దాంట్లో ఉంది, ఫ్రిడ్జ్ లో పెట్టి అన్నవరం ప్రసాదం నీకు కూడా ఇస్తాను, ఇస్తాను నీకు కూడా.
కవర్లో పెట్టింది నాకు. అండ్ అవి తెచ్చింది, వాటిని ఏమంటారు ఇందాక, ఆల్బుక్రా. నాకు చాలా ఇష్టం అనమాట. అవి తీసుకొచ్చింది.
ఇక్కడే కొన్నాం.
ఏడే కొనుక్కొచ్చినావు?
ఓ ఇక్కడ అక్కడ కోసుకొచ్చారేమో.
<laughs> కోసుకొస్తారు ఇక.
అవి చిన్నగా ఉన్నాయి కదా అక్క, కోసుకొచ్చినట్టు చూడ్డానికి ఇంతే ఉన్నాయి.
అట్లనే ఉన్నాయి, కోసుకొచ్చినట్టే ఉన్నాయి. కొన్ని తెచ్చింది, కొన్ని తీసుకొని వెళ్తా ఆల్బుక్రా పళ్ళు. ఓకేనా, బాయ్.
మా వెంచర్లో ఉంటాయి అక్క కలింకాయలు, మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు తెస్తలే.
నా వీడియో ఉండు కొంచెం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. బాయ్. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.
బాయ్.